Hi friends, welcome back to our channel. ఈరోజు మా ఛానల్లో వచ్చిన కలెక్షన్ వచ్చి ధర్మవరం పట్టు శారీస్ అండి. ఈ శారీ చూడండి, ఉప్పాడ ఫోల్డింగ్లో వచ్చింది. శారీ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, మొత్తం శారీకి సిల్వర్ ఇచ్చాడండి బార్డరు, కింద పట్టు బార్డర్ ఇచ్చాడు. అది కూడా సిల్వరు పట్టు ఆ గోల్డ్ కలర్ కలిపి ఇచ్చినట్టున్నాడు. చాలా బాగుందండి. మీనాకారి డిజైన్ ఇచ్చాడు. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. సో యాష్ కలర్కి గ్రీన్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. అది చాలా బాగున్నాయండి శారీస్. ఇది క్లాత్ బాగుంది, అసలు గుచ్చుకోవడమే లేవండి, చాలా స్మూత్గా ఉంది. ఇవి ధర్మవరం శారీస్ అండి. మొన్న వచ్చిన ధర్మవరం టిష్యూ పట్టు, ఇవి ధర్మవరం శారీస్. శారీ మాత్రం చాలా క్లాసీ లుక్ ఉందండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది పింక్ అండి, పింక్కి గ్రీన్ వచ్చింది. ఫోల్డింగ్స్ ఊడిపోతాయండి. పింక్కి గ్రీన్ వచ్చింది. ఇది ఇటుక పండు కలర్ అంటారు కదా, దానికి మెరూన్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 650 అండి. ఇదిగోండి, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. శారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి, చాక్లెట్ కలర్ ఇచ్చాడు. లైట్ అది ఇటుక బండి కలర్ టైప్ ఉంది, చాక్లెట్ కలర్ ఇచ్చాడండి. సూపర్గా ఉన్నాయండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 650 అండి. నెక్స్ట్ రత్నావళి రంగు అండి. రత్నావళి రంగుకి మెరూన్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఇది పింక్ చింతపిక్ కలర్ అండి, మెరూన్ కలర్ అండి. దీనికి గ్రీన్ ఇచ్చాడండి. ప్యారెట్ గ్రీన్కి ఎల్లో ఇచ్చాడండి. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతున్నాయండి. ఇచ్చోండి, పింక్ అండి. పింక్కి మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 650 అండి. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ రాయల్ బ్లూకి గ్రీన్ ఇచ్చాడండి. అది మస్టర్డ్ ఎల్లో అయితే సూపర్గా ఉందండి. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ ఇచ్చాడు. ఓపెన్ చేద్దాం, చాలా బాగుంది చీర.
బ్రింజల్ కలర్, వంగపండు కలర్ పట్టుకొచ్చి. నెక్స్ట్ ఈ కలర్ చూడండి ఎంత చాలా బాగుందండి. ఇది కూడా అది పర్పుల్ కలర్ అండి. పర్పుల్కి ఇలా పింక్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఓన్లీ 650 అండి. నెక్స్ట్ ఇది లైట్ డిసెంబర్ కలర్ అండి, దానికి గ్రీన్ ఇచ్చాడండి. ఇవన్నీ ఈ ప్యాటర్న్ అండి, ఫ్లవర్ డిజైను. ఇప్పుడు చూపించండి ఇవి వర్షం బుట్ట టైప్ అండి. వర్షం బుట్టలో ధర్మవరం పట్టు అండి. ఇదిగో చూడండి శారీ ఎంత బాగుందంటే, ఎంత రిచ్ లుక్ ఉందంటే, మొత్తం వర్షం బుట్ట అండి. కింద పట్టు బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చాడండి. బ్లూకి పర్పుల్ కలర్కి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చాడండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీస్ కూడా 650 అండి. ఇది పళ్ళు, అది బ్లౌజ్ అండి. శారీ మొత్తం పర్పుల్ కలర్ అండి. చాలా బాగున్నాయండి శారీస్. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇప్పుడు ఇందులో బాటిల్ గ్రీన్కి లైట్ గ్రీన్ ఇచ్చాడండి. ఈ అంచే కలర్ అయితే ఇచ్చాడో ఆ కలర్ ఇచ్చాడు. నెక్స్ట్ పింక్కి గ్రీన్ అండి, మెరూన్కి గ్రీన్ అంటే మెరూన్లో రెండు డిజైన్ మారిందండి. ఇది మళ్ళా చూడండి, ఇది ఓపెన్ చేసే ఉంది, ఇది చూపిస్తాను. పింక్లో లైట్ ఆనియన్ పింక్ అండి, చాలా బాగుందండి. నెక్స్ట్ రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి గ్రీన్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 650 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.